ఒక పార్సల్ అయితే తీసుకొచ్చాను. ఇది మొబైల్ టెక్నీషియన్స్కి చాలా బాగా ఉపయోగ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం మైక్రోస్కోప్లు వాడుతాం, ఇక్కడ చూడొచ్చు, మైక్రోస్కోప్లు అయితే వాడుతుంటాం. కానీ వితౌట్ మైక్రోస్కోప్ కాకుండా నేను ఒక ఐటెం అయితే తీసుకొచ్చాను, చూపిస్తాను. మైక్రోస్కోప్ కొనుక్కోవడానికి మనకి అవకాశం లేదు, ఎక్కువ అమౌంట్ మినిమం పదమూడు వేలు పెట్టాలి. ఎందుకు అనుకుంటే సింపుల్గా వెయ్యి రూపాయల లోపే ఒకటైతే నేను తీసుకొచ్చాను. చాలా బాగుంది. ప్రతి ఒక్కటి మనం మైక్రోస్కోప్తో చూడటం వల్ల నాకైతే చిన్న I effect అయితే వచ్చింది. సరిగ్గా మామూలుగా అయితే మైక్రోస్కోప్ లేకుండా ఛార్జింగ్ పిన్ కూడా వేయలేని పరిస్థితి. కానీ ఇప్పుడు ఒక మ్యాగ్నిఫిక్ ఇదైతే తీసుకొచ్చాను. లైట్ హెడ్ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ అండి ఇది. మీరు కూడా కొనుక్కోవచ్చు. ఇది వెయ్యి రూపాయల లోపే ఉంది, అమెజాన్లో దొరుకుతుంది. దీన్ని ఎలా వాడొచ్చు అనేది మీకైతే చూపిస్తాను నేను కొంచెం క్లారిటీగా. చూడండి, మనకి ఒక ఎలా వాడాలో మెనూ అయితే ఇచ్చారు, బుక్ ఒకటి ఇచ్చారు. ఇందులో లెన్స్ జూమ్ జూమ్ లెన్స్ అయితే ఇచ్చారు. ఏ అంటే ఎన్ని జూమ్ లెన్స్ ఇచ్చారు అనుకుంటే దాని మీద ఏమైనా రాసుంటే చూద్దాం. చూడండి, జూమ్ లెన్స్లు అయితే ఎలా ఉన్నాయి. ఇది హెడ్కి ఇలా పెట్టుకోవచ్చు, క్యాప్లా ఇచ్చారు, రెండు బ్యాటరీలు కూడా ఇచ్చారండి. చూడండి, దీనికి హెడ్ లైట్ కూడా ఉంది. దానిపైకి మనం బ్యాటరీలు అయితే ఇందులో వేసేయాలనుకుంటాను. ఈ బ్యాటరీలు అయితే ఇచ్చారు. ఇక్కడ ఈ లైట్ కోసం బ్యాటరీ కూడా వెలిగే అవకాశం వేస్తే లైట్ వెలిగే అవకాశం ఉంది. కాబట్టి మనం బ్యాటరీలు అయితే ఫిట్ చేద్దాం, చూద్దాం. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. దీనికి లెన్స్ ఐదు అయితే ఇచ్చారండి. తర్వాత ఫుల్ జూమింగ్ అయితే ఈ గ్లాస్ అయితే ఉంది. ఇది మనం ఇక్కడ ఈ రెండు దగ్గరలు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఒకటి. ఆ తర్వాత దీని ప్రకారం ఈ ఎక్కడైతే ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉందండి. ఇక్కడ బెల్ట్ టైప్ ఉంది, మనం ఎంత తల తట్టి దానికైతే ఉంది. మనమైతే ఇది చేసేద్దాం, ప్యాక్ చేసాం, క్లిప్ చేసేద్దాం. దీనికి బటన్ ఎక్కడ ఇచ్చారో చూద్దాం. ఇక్కడ ఆన్ ఆఫ్ రాసి ఉందండి. ఆన్ లైట్స్ కూడా వెలిగాయి. అంటే ఒకవేళ మనం ఏమైనా చీకట్లో వర్క్ చేయాలన్నా సరే ఉంటుంది.
ఇదైతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇందులో లెన్స్లో అన్నిటికంటే టూ ఎక్స్ ఫైవ్ ఇది ఉంది. ఇది చూడండి, ఇది పల్స్గా ఉంది లెన్స్. దీని నెంబర్స్ అయితే ఇంకా తెలియవు, ఈ వీడియో చూసినప్పుడు మొత్తం చదివినప్పుడు లేట్ అవుతుంది. పల్స్గా గ్లాస్ కాకుండా మిడిల్లో ఉంది ఇంకోటి ఉంది, ఇది లావు గ్లాస్ ఉంది. ఇదైతే ఫుల్ జూమింగ్ అయితే అవుతుంది. మీకు కావాలంటే ఇలా అసలు మామూలుగా బోర్డు మీద నెంబర్లు అయితే చదవలేము, కానీ ఇందులో నెంబర్ వచ్చేసి నీట్గా అసలు తెలిసిపోతుంది అసలు. ఇది వచ్చి Sam S M five zero five C C board అండి, శాంసంగ్ది. కనెక్టర్ కూడా అసలు చాలా బాగుంది. ఒకసారి అయితే మనం జూమ్ చేసి అయితే చూద్దాము. ఇది ఒకసారి పెట్టు చూడండి, ఎంత నీట్గా ఉంది. మనం తీసేస్తే ఎలా ఉంటుంది చూడండి, అసలు ఏమీ తెలియదు. ఇప్పుడు ఇది ఉంది చూడండి, మనం మైక్రోస్కోప్లో అడ్జస్ట్మెంట్ కూడా అవుతుందండి. ఇలా లేపుకోవచ్చు చూడండి, ఇలా లేపొచ్చు. మనకు తల కొంచెం లూజ్ అయింది కాబట్టి కొంచెం టైట్ చేద్దాం. ఓకే, మనకి ఇక్కడ స్కోప్ చేయాలనుకుంటే మన మైక్రోస్కోప్లో మైక్రోస్కోప్లో ఇలా కనిపిస్తుందండి. మనం కెమెరా పెట్టాం కాబట్టి అలా కనిపిస్తుంది. ఇప్పుడే దీంతో మనం చూడాలి అనుకుంటే మాత్రం చాలా బాగుంది. ఇది కూడా చూడండి, లైట్ వేసి ఏదైనా కెమెరా ఇక్కడ పెట్టు. ఈ మామూలుగా ఈజీగా మీకు కనిపించట్లేదు కానీ ఒకసారి చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఛార్జింగ్ కనెక్టర్ వేయాలన్నా సరే నీట్గా అయితే వేసుకోవచ్చు. అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మామూలుగా చూడాలంటే మనం స్కోప్తో అయితే చూడలేము. ఇది చూడండి, ఇది టైట్ చేసుకుంటే టైట్ అవుతుందండి. ఇది తలకి పట్టుకుంటుంది. దీన్ని ఇలా లేపు కూడా మామూలుగా కస్టమర్తో మనం మాట్లాడుకోవచ్చు. ఇది కావాలంటే ఇలా అయితే చూడొచ్చు. ఇది చాలా బాగా కనిపిస్తుంది అసలు. ఈజీగా ఛార్జింగ్ కనెక్టర్ అయితే మనమైతే వేసుకోవచ్చు. మీరైతే వాడండి. కాకపోతే ఈ జూమింగ్ దీన్ని బట్టి, ఈ లెన్స్ని బట్టి మీకు ఏది కావాలంటే దాదాపు నాలుగు గ్లా లెన్స్ గ్లాసులు అయితే ఇచ్చారండి. ఇదైతే చాలా బాగుంది అసలు.
ఈ డబుల్ పెట్టినా సరే ఇలా చూడొచ్చు, లేకపోతే ఇలా కూడా ఇలా చూస్తుంటే జూమింగ్ ఎంత అవుట్ కావాలంటే అవుట్ అయితే వస్తుంది. మొబైల్ షాప్ వాళ్ళు పక్కాగా ఇదైతే పెట్టుకోండి. ఇప్పుడు మన మైక్రోస్కోప్కి పదమూడు వేల నుంచి ఇరవై ఆరు వేలు నలభై వేలు మైక్రోస్కోప్లు కూడా ఉన్నాయి. పదమూడు వేలు పెట్టుకుంటే మైక్రోస్కోప్లో ఇలా చూడొచ్చు. విత్ స్క్రీన్ అన్నీ కావాలంటే దాదాపు ట్వంటీ సిక్స్ థౌజండ్ ఇరవై ఆరు వేలు వరకు పెట్టుకోవాలి. ఇలా మనకు కనిపించాలంటే కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మైక్రోస్కోప్ అవసరం లేదు, ఇంత డబ్బులు అనే వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఆ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ అయితే ఒకసారి అయితే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు. కాకపోతే ఇది నాకు అమెజాన్లో పడింది ఎనిమిది వందల యాభై రూపాయలండి అమెజాన్లో. మీకు కావాలంటే ఆ ఫోటో అయితే తీసుకోండి, లేదా దాని ప్రకారం కొడితే అమెజాన్లో దొరుకుతున్నాయి చూడండి. దీన్ని గూగుల్ లెన్స్ కెమెరాతో స్కాన్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని చేసుకోండి, డైరెక్ట్గా వెబ్సైట్కి అయితే వెళ్ళిపోతుంది. అమెజాన్లో నేను తెప్పించాను, ఇది చాలా బాగుంది. ఒక షాప్లో, ఫ్రెండ్ షాప్లో చూశాను. మా ఫ్రెండ్ ఎవరో టీవీ మెకానిక్ అతను ఇచ్చారని చెప్తే సరే బాగుంది ఇంకోటి తెప్పిద్దాం అనుకుంటే నాకు లోకల్ అవైలబిలిటీ దొరకలేదు, అందుకని అమెజాన్లో అయితే ఆర్డర్ ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇదైతే ఏంటిది లైట్ హెడ్ ఫ్లయింగ్ అయితే మొబైల్ షాప్ వాళ్ళకి చాలా బాగుంటుంది. రిపేర్ మెకానిక్, టీవీ మెకానిక్ ఏదైనా సరే పీసీబీ వర్కర్కి ఎవరైతే చేస్తారో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టు అనుకుంటున్నాను. ఇంకొంతమంది టెక్నీషియన్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. బాయ్, జై హింద్.